చాలు ఇంకా చాలు. అదే తినాలి ఫస్ట్. ఇది పాప దానికి పెట్టరు ఫస్ట్. ఏ చి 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 కొట్టుడే.
టిష్యూ పేపర్లు
టిష్యూ ఏమన్నా
తెచ్చిపోతుందా?
చాలు.
పప్పకి పెట్టమ్మా, మమ్మీకి పెట్టు. అన్న మీరు రండి అన్న. మీరు వెళ్ళండి.
Happy birthday to you.
మీరు సైడ్కి ఉండండి అమ్మ. అమ్మా
నా వీడియో ఉంది అది ఫోటో మధ్యాహ్నం ఫోటో ఇట్లా
దగ్గర ఉండండి. బ్రదర్ ఇక్కడ చూడండి అన్న. శ్రేష్ట
రవి.
ఫోటో ఫోటో తీయ.
ఆగు, మమ్మ ఫోన్ ఇక్కడ. ఓ తీస్తుంది తీస్తుంది ఫోటో. ఒకటి తీయండి.
అమ్మా
క్రీమ్ నిలబడరు అదే. మీరు కూడా పెట్టండి.
అన్నా అక్క మీరు ఇద్దరే.
అమ్మా ఇద్దరు రండి.
ఉండు ఉండు.
God bless you.
Thank you అనాలి ఎప్పుడైనా. మీరు ఇటు ఇటు ఉండి ఇటు ఉండండి.
అక్క ఇటు రండి. అక్క అక్క.
Thank you అనవా? నాని అనాలా thank you అని? కొంచెం కొంచెం.
అమ్మా, ఆశీర్వాదం తీసుకుందాం పిల్లలు.
పిల్లల ప్రేయర్.
మనందరి కన్న తండ్రి అయిన దేవుని ప్రేమ, పునరుత్థానుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క సావాసము, సన్నిధి సకల పరిశుద్ధులకు తలలు వంచిన మనకు ఈరోజు బర్త్డే చేసుకుంటున్నటువంటి బిడ్డ శ్రేష్టకు, తల్లిదండ్రులకు, మరి తాతయ్యకు, నానమ్మకు, వారి రక్త సంబంధులకు, బంధుమిత్రులకు, తోబుట్టులందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండి ఆదరించి బలపరిచి నడిపించునుగాక.
ఆమేన్.
గాడ్ బ్లెస్ you అమ్మా.